హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా టేస్టీగా అండ్ క్విక్గా టమాటా మిరియాల రసం ఎలా చేసుకోవాలో చూద్దాం. వాటి కోసం ముందుగా టమాటా, మిరియాలు, చింతపండు, జీలకర్ర, బెల్లము కావలసిన పదార్థాలు కావాలి. ఇలా ఒకసారి మిరియాలు, జీలకర్ర, వెల్లిపాయ ఇలా నేను ముందుగా రోటిలో దంచుకుంటున్నాను. ఇలా దంచుకున్న తర్వాత దానిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ముందుగా బౌల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి మిరియాలు, వెల్లుల్లిపాయ మిశ్రమంను వేసి, అలాగే కొద్దిగా కరివేపాకు, నాకు కావాల్సినటువంటి మూడు టమాటాలను, చింతపండు, బెల్లం వేసి కొద్దిగా మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు తీసుకోవాలి. అలాగే అందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికినటువంటి వాటిని ఇలా మెదుపుకొని కొద్దిగా వాటర్ వేసి ఇలా రెండు పొంగులు వచ్చేంత వరకు రసాన్ని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న తరువాత కొద్దిగా లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంది. జలుబు చేసినప్పుడు, మనకు ఏమైనా తినాలనిపించినప్పుడు దీనిని వేడి అన్నంలోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ my channel subscribe. అలాగే మీకు ఏమైనా రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you అండి.